ఒక్కసారిగా గత కొద్ది రోజులుగా బాగా తెలుగు రాజకీయాల్లోనే కాదు దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయాల్లో చర్చకు వచ్చిన పేరు ఒక ఎంపీ పేరు లావు శ్రీకృష్ణదేవరాయలు. ఎందుకంటే ఈయన పార్లమెంటు వేదికగా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ వ్యవహారం గురించి మాట్లాడారు. అంతేకాదు అమిత్ షాకి ఆధారాలు కూడా సమర్పించారు. ఆంధ్రప్రదేశ్లో భారీగా లిక్కర్ స్కామ్ జరిగింది అనే ప్రధాన ఆరోపణలు చేసిన వ్యక్తిగా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలకి ముద్రపడింది. అయితే ఇప్పుడు తాజాగా ఇంటెలిజెన్స్ రిపోర్టు ప్రకారం లావు శ్రీకృష్ణదేవరాయలకి ఎంపీగా ఉన్న ఆయనకి థ్రెట్ ఉంది అని నిఘా వర్గాలు చెబుతున్నాయట. ఈ నేపథ్యంలో ఎందుకంటే వేల కోట్ల రూపాయల కుంభకోణం చేసి ప్రజారోగ్యానికి ముప్పు తెచ్చేందుకు వైసీపీ కారణమైందని విమర్శలు చేసిన నేపథ్యంలో కేంద్రం తక్షణమే జోక్యం చేసుకోవాలని ఆయన ప్రస్తావించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ లిక్కర్ స్కామ్ పై కూపీ లాగుతుంది. దీంతో ఏ క్షణమైనా అరెస్టులు జరగొచ్చనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో లావు శ్రీకృష్ణదేవరాయలు ఏకంగా పార్లమెంట్లోనే లిక్కర్ స్కామ్ ప్రస్తావన తీసుకురావడం అనేది ఒక సంచలనం. దీంతో లిక్కర్ స్కామ్తో సంబంధాలు ఉన్నాయని భావిస్తున్న నేతలు అలాగే వారి అనుచరులను రెచ్చగొట్టినట్టు, లేదంటే వాళ్ళు తన మీద దాడికి ఉసుగొల్పేలాగా లావు శ్రీకృష్ణదేవరాయల మాటలు ఉన్నాయి అనేది ఇంటెలిజెన్స్ అధికారులు ప్రభుత్వాన్ని అప్రమత్తం చేశారట. మరి ఇది ఎంతవరకు వాస్తవం తెలియదు. ఎంపీకి ప్రస్తుతం కల్పిస్తున్న భద్రతను రెట్టింపు చేయాలని కూడా సూచించారట. అయితే ఇంటెలిజెన్స్ సూచనలపై ప్రభుత్వం ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు. కాకపోతే ఇప్పుడు ఆయనకి థ్రెట్ ఉంది ఒక వర్గం నుంచి అనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అట. మరి అదే కనుక జరిగితే ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలకు ఉన్న భద్రతను మరించి మరింత పెంచాల్సిన అవసరం అయితే ప్రభుత్వం మీద ఉంది అనేది ఇంటెలిజెన్స్ వర్గాలు ఇప్పటికే సూచనలు చేశాయట.